ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి పనికిమాలుడు ఇంకెక్కడా ఉండడండి. మామూలు పనికిమాలుడు కూడా కాదు. ఎంత పెద్ద పనికిమాలుడు అంటే, ఒక పక్క వరదలు వచ్చి ప్రజలు ఆ వరదల్లో ఇబ్బందులు పడుతుంటే కనీసం ఏ ఒక్క ప్రజానికాన్ని కూడా కాపాడాలన్న కాంక్ష ఇతనికి ఉండదు. ప్రజల ఆ వరదల్లో మునిగిపోవాలా, లేకుంటే చచ్చిపోవాలా, చచ్చిపోయి ఒక శవమన్నా దొరికితే ఆ శవం మీద కూర్చొని పైశాచిక నవ్వు నవ్వాలని ఒక సైకో తప్ప ఇంకో ఆలోచన ఉండదు పనికిమాలోడికి. ఎనిమిది రోజులుగా చంద్రబాబు నాయుడు గారు వరదల్లో ఉంటూ ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క సౌకర్యాన్ని కల్పిస్తూ ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని కంటికి రెప్పలాగా ఆయన అనుక్షణం కాపాడుకుంటూ వస్తుంటే ఈ పనికిమాలోడు ఎటువంటి ప్రచారాలు చేశాడు తెలుసా అండి? ఎనిమిది రోజులు ఎనిమిది తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వచ్చాడండి. మొట్టమొదటి రోజు ఈ పనికిమాలోడు ఈ సైకో చేసిన మొట్టమొదటి తప్పుడు ప్రచారం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయిందని మొట్టమొదటి రోజు తప్పుడు ప్రచారం. ఈడు చేయటమే కాకుండా ఈడు పనికి మళ్ళీ ఐదు రూపాయల చిల్లరగాళ్ళతోటి ఈ ప్రచారం చేయించాడు. చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయింది, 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 అందుకే చంద్రబాబు నాయుడు ఆ ఇంట్లో ఉండట్లేదు అని. కానీ ఇదే తప్పుడు ప్రచారాన్ని ఐదో రోజుకు వచ్చేసరికి ఏం చేశాడు తెలుసా అండి? చంద్రబాబు ఇల్లు మునగకుండా ఉండటం కోసం గేట్లు ఎత్తారు అని రాశాడు. మొదటి రోజేమో ఇల్లు మునిగిపోయింది అన్నాడు. ఐదో రోజుకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండటానికి గేట్లు ఎత్తారు అని మాట్లాడాడు. ఈ పనికి మాలోడు రెండో రోజు ఏం ప్రచారం చేస్తాడు తెలుసా అండి? రెండో రోజు అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని చెప్పేశాడు. అమరావతి మొత్తం మునిగిపోయింది, ఇది రాజధానిగా పనికిరాదని నాకు ముందు నుంచే తెలుసు, కానీ చంద్రబాబు వినలేదు, అమరావతి మొత్తం మునిగిపోయింది, ఇప్పుడు రాజధాని ఎక్కడా అని తప్పుడు ప్రచారంతో చేసుకుంటూ వచ్చాడు. కానీ ఆరో రోజు వచ్చేసరికి ఏం చెప్పాడు తెలుసా అండి? అమరావతిని మునగకుండా ఉండటానికి విజయవాడిని ముంచారు. ఎంత పనికిమాలడు మీరే చూడండి. రెండో రోజు ఏమన్నాడు? అమరావతి మునిగిపోయింది అన్నాడు. కానీ ఆరో రోజు వచ్చేసరికి ఏమన్నాడండి? అమరావతి మునగకుండా ఉంచడానికి చంద్రబాబు నాయుడు విజయవాడని ముంచేశాడంట. మనిషి అన్నాడు ఎవడైనా ఇటువంటి పనులు చేస్తాడండి? జగన్మోహన్ రెడ్డి లాంటి పనికిమాలుడు, జగన్మోహన్ రెడ్డి లాంటి సైకో తప్ప ఇటువంటి పనులు ఎవడు చేయడండి. ఎంత పెద్ద సైకోనంటే ఈరోజు ప్రకాశం బ్యారేజీని కూల్ చేయాలి, మొత్తం ప్రజలు విజయవాడ ప్రజలు మొత్తం చంపేయాలని అతని సైకో వెధవలతోటి మూడు బోట్లు అండి, మూడు బోట్లు ఏకంగా ప్రకాశం బ్యారేజ్ పిల్లర్లని ఆ బ్యారేజ్ని గుద్దించి మొత్తం పాల్గొట్టించేదానికి ఆ బోట్లు పంపించాడు ఈ పనికిమాలుడు. ఆ విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఇక మూడో రోజు ఏం ప్రచారం చేశాడండి? వర్షాలు వరదలపై చంద్రబాబు నాయుడు అసలు సమీక్ష చేయలేదన్నాడు. చంద్రబాబు నాయుడు అసలు సమీక్ష చేయలేదు, హ్యాపీగా ఇంట్లో కూర్చున్నాడని చెప్పాడు. కానీ ఏడో రోజు ఏడ్చుకుంటూ వచ్చి చెప్పాడు తెలుసా అండి పనికి మళ్ళీ ఏడిపోతూ, వరద వస్తుందని ముందే తెలిసి ఏవిఎన్ రాధాకృష్ణ పవర్ ప్లాంట్ మునిగిపోకుండా ఉండటానికి జాగ్రత్తలు పడ్డాడు అంట.
మూడో రోజు ఏం చెప్పాడు? అసలు వరదలపై వర్షంపై సమీక్ష చేయలేదు. కానీ ఏడో రోజు ఏడ్చుకుంటే ఏం చెప్పాడండి? ఈయనకు ముందే తెలుసు, కానీ ఏబిఎన్ ఆయన ఛానల్ కాబట్టి, ఆయనకు అనుకూలమైన ఛానల్ కాబట్టి రాధాకృష్ణ పవర్ ప్లాంట్ మునిగిపోకుండా ఉండటానికి ఎవరికి చెప్పలేదని చెప్పాడు. ఎంత సిగ్గులేనుడో తెలుసు అండి అసలు ఇతను. మామూలు సిగ్గులేనుడు కూడా కదండి, పెద్ద పరికిమాలుడు కాబట్టే సొంత తల్లి వదిలేసి వెళ్ళిపోయింది, సొంత చెల్లెలు ప్రతిరోజు ముఖం మీద కాండ్రించి ఉమ్ముతుంది. ఇక సిగ్గులేని బ్రతుకు బ్రతుకుతున్నాడు వీడు. నాలుగో రోజు ఏం చెప్పాడు తెలుసా అండి? వరద వస్తుందని ప్రభుత్వానికి అంచనా లేదంట. ఈడేసాడు అంచనా. తాడేపల్లి కొంపలో కూర్చొని ఎగ్ పఫ్ఫులు తింటే ఈడేస్తాడు అంచనా. వరద వస్తున్న అంచనా మనం వేయలేదంట. కానీ ఎనిమిదో రోజు ఏం చెప్పాడు తెలుసా అండి? వరద వస్తుందని తెలిసినా సరే చంద్రబాబు పట్టించుకోలేదంట. అసలు ఏ చెప్పుతో కొట్టాలండి ఇటువంటి వాడిని? ఏ చెప్పుతో కొడితే బుద్ధి వస్తుంది వీడికి? కనీసం ఈ ఎనిమిది రోజులు రెండు రోజులు వచ్చి ఉంటాడండి వరదల్లోకి. మొదటి రోజు పది నిమిషాలు, రెండో రోజు పది నిమిషాలు. ఈ ఇరవై నిమిషాల్లో చంద్రబాబు నాయుడు మీద బురద జల్లాలా, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలా, చంద్రబాబు నాయుడిని తిట్టాలా, మీడియా ముందు పనికి వాళ్ళ నాలుగు తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడి వెళ్ళిపోవాలి. ఈ సైకో ఇంత మంచిగా ఏమని చేశాడండి? ఈ పది నిమిషాల్లో కనీసం ఈడొచ్చి ఈ రెండు రోజుల్లో కనీసం ఒక్క ప్రజానికానికి కన్నా ఒక చిన్న వాటర్ బాటిల్, చిన్న వాటర్ ప్యాకెట్ ఇచ్చాడండి. ఈడి పనికి మన సాక్షి ఛానల్ పంపిస్తాడు వరదల్లోకి. ఆడు చూపిస్తాడు ఒక చిన్న పిల్ల పాపం నీళ్లు దొరకక కేకలు వేస్తుందని వాడు లైవ్ లో చూపిస్తున్నాడుగా, ఆడెళ్ళి ఇంటర్వ్యూ చేస్తున్నాడుగా. ఆడు కనీసం ఆ చిన్న పిల్లకి వాటర్ తాగిపించాలన్న బుద్ధి జ్ఞానం ఆ సాక్షి ఛానల్ ఉడుకుందా అండి? ఉండదు. పనికి మాలి ఎదవలందరినీ పెట్టుకొని తప్పుడు ప్రచారాలన్నీ చేయిస్తూ ఈ రోజు ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టాన్ని కూడా ఈడు జీర్ణించుకోలేడు. ఎందుకంటే వీడికి ప్రజలను కాపాడటం చేత కాదు, ప్రజలు చంపేయాల. ఎందుకంటే ప్రజలు ఇతను గెలిపించలేదు కదా, ముఖ్యమంత్రిగా ఓడించారు కదా, కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు కదా, ఇంట్లో కూర్చోబెట్టారు కదా, వీడికి కాలింది. ప్రజల బ్రతికితే ఈడు చూడలేడు. శవాలు కావాలా, శవాల మీద కూర్చొని చిల్లర ఎదుర్కోవాలా, ఇది ఈడు బ్రతుకు. ఏ చెప్పుతో కొట్టాలో మీరే ఆలోచించుకోండి. ఈ రోజు రాష్ట్ర ప్రజలు మొత్తానికి మీ మీద వదిలేస్తానండి. జగన్మోహన్ రెడ్డిని పలానా చెప్పుతో కొడితే వీడికి బుద్ధి వచ్చుద్ది అని మీకు ఒక అవగాహన ఉంటే ఆడు తాడేపల్లి కొంపకి అందరూ కూడా ఒక చెప్పుని, ఎడంకాలు చెప్పు కుడికాలు చెప్పు కొరియర్ చేయండి. ఆడికి నచ్చిన చెప్తాడు, ఆడే కొట్టుకుంటాడు. అప్పుడన్నా సిగ్గు సెలవు వచ్చిందో అదనకి తెలియదు. ఆడిది ఒక బ్రతుకు, పనికి మాల బ్రతుకు.